వచ్చిన తర్వాత ఇమీడియట్గా సుమారుగా 2000 కోట్ల పైచిలుకుతో మనకు రుణాలు ఇవ్వడంతో పాటు ఇప్పుడు ఆదరణ 3 పేరుతో కూడా సుమారుగా 1000 కోట్లు మనకి ఈ బడ్జెట్లో శాంక్షన్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, సుమారుగా లాస్ట్ ఆదరణ 2ని 2018లో చేసినప్పుడు కూడా సుమారుగా ఒక 17 నుంచి 18 రకాల ట్రేడ్స్ అంటే వృత్తులకు సంబంధించి అందరికీ మేలు జరగాలి, అలాగే వాళ్ళలో ఉత్పాదకత పెరగాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకి పనిముట్లు అందజేయడం జరిగింది. మళ్ళీ సీఎం గారి ఆదేశాలతో మరింత అధునాతనమైన పనిముట్లు, గ్యాడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం క్రోడీకరిస్తున్నాం. అంటే ప్రతి జిల్లాలో కూడా మీటింగ్లు పెట్టి అన్ని కుల అసోసియేషన్లు, అలాగే కుల పెద్దలు, ఇతర ఆర్గనైజేషన్ సహకారంతో ఇప్పుడు వాళ్ళు వాడుతున్న ఆధునిక పనిముట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని వాటిని మళ్ళీ క్రోడీకరించి ఏ ఏ రకమైన పనిముట్లు మీకు ఇస్తే మీ ఉత్పాదకత పెరుగుతుంది, ఆర్థికంగా మీకు వెసులుబాటు కలుగుతుంది, అలాగే మీకు పర్ క్యాపిటా ఇన్కమ్ అనేది ఏ విధంగా పెంచుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు అన్ని ఏర్పాట్లు వేగంగా జరుగుతున్నాయి. నేను అనుకోవడం ఒక 4 నుంచి 6 నెలల్లో ఖచ్చితంగా ఆదరణ 3 స్కీమ్ ఏదైతే ఉందో సీఎం గారు అనౌన్స్ చేశారో అది మనకు రిలీజ్ కావడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా అందరి సోదరులు కూడా మీకు ఎటువంటి పనిముట్లు కావాలి అనిపించినా కానీ మీరు ఇక్కడ ప్రతి జిల్లాలో కూడా మీకు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు ఉంటారు. సో బీసీ కార్పొరేషన్ సంబంధించి వారిని సంప్రదించి కూడా మీరు సమాచారం ఇవ్వచ్చు. ఆల్రెడీ వారు కూడా మీకు సమాచారం అందించి సంప్రదించి కూడా మాకు సమాచారాన్ని చేరవేశారు. ఇంకా ఏదైనా ఉంటే కూడా మీరు ఇస్తే కూడా ఖచ్చితంగా ఎన్నో మేము ఇప్పుడు రూపొందించబోయే ఆ జాబితాలో మేము ఉంచి ఖచ్చితంగా మీకు అటువంటి సహాయం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ సందర్భంగా ఇక్కడ అంటే మొట్టమొదటిసారి ఇక్కడ మంచి విగ్రహాన్ని నెలకొల్పిన స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారికి, అలాగే దీని త్వరలో ఒక మంచి గార్డెన్ లాగా కూడా చేయడానికి సహకరిస్తున్న మేయర్ గారికి, అలాగే కమిషనర్ మరియు కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారికి కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank.